Hi friends, Rahul Gandhi atom bomb ఎందుకు తుస్సుమంది అది తెలుసుకోవడం కంటే ముందు ఒక చిన్న సరదా వీడియో చూపిస్తాను. రాహుల్ గాంధీ వేసిన లెక్క ఎలా ఉందో ఒకసారి చూడండి.
वालेकुम सलाम।
क्वेश्चन देखें, कहता है prove it P plus P is equal to twenty eight. तो इसको बहुत ही आसान तरीका है, मैथ आप लोग पढ़े ही है और मैथ ही मैं सिखाता हूँ। सबसे पहले क्या करेंगे, इसमें से जो वन है ये वाला अलग कर रहे हैं और जो इसका ज़ीरो है वो अलग कर रहे हैं, ये वाला हेड, ठीक है। फिर प्लस करें, वन इसका अलग कर लें और इसका जो सर है उसको उतार लें, इधर कर लें, ठीक है। अब इसको सा, साबित करेंगे ये ट्वेंटी एट कैसे बनेगा। अब यहाँ पे देखें ये वन है और ये वन है, इन दोनों को जमा कर लें तो कितना हो जाएगा, टू हो जाएगा। अब ये वाले जो दो इसके सर हमने उतारे थे, इनको हमने क्या करना है, इनको भी हमने प्लस कर लेना है। इनको ये वाला जो है ये उठाकर हम यहाँ ले आएंगे, ये हो जाएगा यहाँ पे। फिर ये वाला जो है ये उठाकर यहाँ हम ले आएंगे, ये ऐसे।
<laughs> చూశారు కదా రాహుల్ గాంధీ లెక్క ఎలా ఉందో. ఇదన్నమాట ఈయన వేస్తున్నటువంటి లెక్కలు. ఆదిత్య శ్రీవాస్తవ అనే వ్యక్తికి సంబంధించిన ఎపిక్ నెంబర్ చెప్పి రాహుల్ గాంధీ డిస్ప్లే చేసి ఏం చెప్పాడంటే, ఈ వ్యక్తికి భారతదేశంలో నాలుగు చోట్ల ఓట్లున్నాయి. లక్నోలో ఓటుంది, ముంబైలో ఓటుంది, కర్ణాటకలో రెండు చోట్ల ఈయనకు ఓటుంది. అంటే ఒకే వ్యక్తికి నాలుగు చోట్ల ఓట్లున్నాయి, మీరు గమనించండి అని చెప్పి రాహుల్ గాంధీ మీడియా ముందు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశాడు. ఆల్రెడీ నరేంద్ర modi గారి మీద పీకల దాకా ద్వేషంతో ఉన్నటువంటి వాళ్ళు, కొన్ని మతాలకు చెందినటువంటి వాళ్ళు, అర్బన్ నక్సల్స్ గ్యాంగులు, అలాగే మన తెలుగు వాళ్లలో అకారణంగా నరేంద్ర modi గారి మీద పీకల దాకా ద్వేషం ఉన్నటువంటి వాళ్ళు, అలాగే భారతదేశంలో ఓడిపోయినటువంటి పార్టీల యొక్క కార్యకర్తలు. ప్రతి పార్టీ ఎప్పుడు ఓడిపోదు కదా, ఒకసారి గెలుస్తుంటుంది, ఒకసారి ఓడిపోతూ ఉండొచ్చు. ఓడిపోయినటువంటి పార్టీల యొక్క కార్యకర్తలలో కొంతమంది, అందరూ కాదు, వీళ్ళు రాహుల్ గాంధీ చెప్పేది నిజము అని చెప్పి నమ్మి, ఇంకా మనకు సోషల్ మీడియాలో వాళ్ళ హల్చల్ అదంతా కూడా చూడొచ్చు. ఏదో బీజేపీ ఏదో చేసింది అని, ఎలక్షన్ కమిషన్ మీద విషం చిమ్మడాలు, ఇవన్నీ చాలా చాలా చేస్తూ ఉన్నారు. ఓకే, ఆదిత్య శ్రీవాస్తవ అనే వ్యక్తి ఆయన ఇండియా టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన మాట్లాడారు, నేను పెరిగింది మొత్తం లక్నోలో, ఆబ్వియస్గా నా ఓటు లక్నోలో ఉంది. ఆ తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చి నేను ముంబైకి వెళ్ళాను రెండు వేల పదహారులో. ఆబ్వియస్గా నేను ఆన్లైన్లో చక్కగా రిజిస్టర్ చేసుకున్నాను. ముంబైలో నాకు జాబ్ వచ్చి ముంబైలో నేను అక్కడ ఉంటున్నాను, నాకు అడ్రస్ ఉంది. ముంబైలో నేను నా ఓటు రిజిస్టర్ చేసుకున్నాను ఆన్లైన్లో వెళ్ళి, చక్కగా అయిందా, అక్కడ పనిచేసుకుంటున్నాను ముంబైలో. ఆ తర్వాత నన్ను బెంగళూరుకు ట్రాన్స్ఫర్ చేశారు. అందువల్ల నేను బెంగళూరుకు వెళ్ళాను. అక్కడ నేను మళ్ళా చక్కగా ఆన్లైన్లోకి లాగిన్ అయ్యి ఎలక్షన్ కమిషన్ కర్ణాటక వెబ్సైట్లోకి వెళ్ళి నా అడ్రస్ ఇచ్చి, నా పేరు, నా డీటెయిల్స్, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ ఇచ్చి ఓటు నేను రిజిస్టర్ చేసుకున్నాను కర్ణాటకలో. ఇది చాలా సహజమైన విషయము, ఇదే నేను చేశాను అని చెప్పాడు. ఆ తర్వాత ఇతని ఆదిత్య శ్రీవాస్తవ ఎపిక్ నెంబరు వెతికితే ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి ఆ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో అందులో లేదు. ఇప్పుడు వెతికితే అందులో లేదు. ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, అసలు అంతకుముందు కూడా వెతికినా కానీ ఆ లక్నోకు సంబంధించినటువంటి ఏరియా ఆ ఓటర్ లిస్టులో ఆయన పేరు లేదు, ముంబైకి సంబంధించిన ఓటర్ లిస్టులో ఆయన పేరు లేదు, కర్ణాటకలో రెండు చోట్ల లేదండి. ఆయన ఎపిక్ నెంబర్తో సెర్చ్ చేసి చూసినా ఒకే ఒక్క చోట ఆయనకు ఓటు ఉంది. అంతకుముందు డెఫినెట్గా పాత ఓటర్ లిస్టులో అవన్నీ తీస్తే లక్నోలో ఆయన పేరు ఉంటుంది, లక్నోలో పెరిగాడు ఆయన, అక్కడ ఉండేది. తర్వాత అక్కడ ఓటు అక్కడి నుంచి ఆయన ముంబై మార్పించుకున్నాడు. ముంబైలో ఉన్నంతకాలం ముంబై నుంచి బెంగళూరు వెళ్ళాక బెంగళూరు మార్పించుకున్నాడు. అది చాలా సహజమైన విషయం. దీన్ని రాహుల్ గాంధీ ఎలా ప్రొజెక్ట్ చేశాడంటే, నీ ముక్కు ఎక్కడుందా చూపించు అని అంటే చేయి మొత్తం చుట్టూ తల చుట్టూ తిప్పి చూపిస్తారు చూసారా, ఆ టైప్లో చూపించి తానేదో సైంటిస్ట్ని అయినట్టు, తానేదో కనిపెట్టినట్టు, ఏదో ప్రజెంటేషన్ ఇచ్చినట్టు హల్చలు హంగామా సృష్టించాడు రాహుల్ గాంధీ. అర్థమవుతుంది కదండి. సో ఇలా రాహుల్ గాంధీ యొక్క ఆటంబాంబు తుస్సుమంది, రాహుల్ గాంధీ యొక్క అబద్ధాలు బట్టబయలయ్యాయి. ఇంకా ఇంకా ముందుంటుంది ఆగండి ముసళ్ల పండగ రాహుల్ గాంధీకి. డిఫమేషన్ కేసు అనేది చాలా చిన్నదండి, ఇంకా చాలా చాలా ఉంటుంది. ఇలాగే వ్యవస్థల మీద బురద చల్లడము, విషం చిమ్మడము ఇవన్నీ చేస్తే, పోనీ నువ్వు ఒక declaration ఇవ్వయా అంటే declaration ఇవ్వడానికి భయపడతాడు. declaration ఇవ్వడు. declaration అంటే ఏం లేదండి, ఒక పేపర్ మీద రాసి సంతకం పెట్టి, అవును నేను మీకు ఈ డేటా ఇస్తున్నాను, ఈ డేటా కనుక తప్పు కనుక అయితే నేను శిక్షార్హుణ్ణి అని చెప్పి రాసి declaration ఇవ్వాలి. ఇన్వెస్టిగేషన్లో తప్పని తేలిందనుకోండి, ఆ తర్వాత ఫార్మల్ ఇన్వెస్టిగేషన్ లాగా చేస్తారు. రాహుల్ గాంధీ జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. మీడియా ముందు ఇష్టం వచ్చినట్టు వాగాడు అనుకోండి, దానికి ఒక క్రెడిబిలిటీ అనేది ఉండదు తను మాట్లాడేదానికి. ఎంతసేపు జనాలను మభ్యపెట్టడానికి పనికొస్తుంది. ఏ జనాలను? ఇప్పటిదాకా నేను చెప్పాను చూడండి, వాళ్ళను. ఎందుకంటే ఓడిపోయినటువంటి పార్టీల కార్యకర్తలను సాటిస్ఫై చేయడం అనేది ఇంపాసిబుల్. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందండి, అది నిజం. నువ్వు దాన్ని డైజెస్ట్ చేసుకోవాలంతే. తెలంగాణలో ఉన్న బీజేపీ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, అంతే తప్ప కాంగ్రెస్ మతలబు చేసింది, ఈవీఎంలు ఏదో చేసింది, అది చేసింది, ఇది చేసింది కాబట్టి గెలిచింది అని అంటే, అంటే నీకు ఎదుటివాడి గెలుపును అప్రిషియేట్ చేయగలిగే సామర్థ్యం లేదు, ఎదుటివాడి గెలుపును సవ్యంగా తీసుకోగలిగే సామర్థ్యం నీకు లేదు. తర్వాత నువ్వు ఎలా గెలవాలి అన్నటువంటిది ఆలోచించు. ఆ చాణక్యం అక్కడ ఉపయోగించు. ప్రజలు ఎందుకు ఆ పార్టీ వైపు మొగ్గు చూపారు, నా వైపు ఎందుకు మొగ్గు చూపలేదు, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, దాన్ని నేను ఎట్లా అధిగమించాలి, ఏమేం చేయాలి, నా స్ట్రాటజీస్ ఎలా ఉండాలి, నా టాక్టిక్స్ ఎలా ఉండాలి, షార్ట్ టర్మ్ గోల్స్ ఎలా ఉండాలి, లాంగ్ టర్మ్ గోల్స్ ఎలా ఉండాలి, ప్రజల చేత మళ్ళీ నా పార్టీకి ఎలా ఓట్లు వేయించాలి, దీని మీద కనుక కసరత్తు చేస్తే ఆ పార్టీలకు ఉపయోగం ఉంటుంది. అంటే అండి, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది, అక్కడ ఏమీ సమస్య లేదా? అక్కడ ఈవీఎంలు హ్యాక్ అవ్వలేదు, అక్కడ ఓటర్ లిస్ట్ అంతా బాగుందా? తెలంగాణలో ఈవీఎం హ్యాక్ అవ్వలేదు, ఓటర్ లిస్ట్ అంతా బాగుందా రాహుల్ గాంధీకి? వెస్ట్ బెంగాల్లో మమతా బ్యాక్ టు బ్యాక్ రెండుసార్లు గెలిచింది, అక్కడ ఓటర్ లిస్టు బాగుంది, ఈవీఎంలు బాగున్నాయా, ఈవీఎంలు హ్యాక్ అవ్వలేదా? మళ్ళా పంజాబ్లో ఆప్ పార్టీ గెలిచింది, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉంది, అక్కడ ఓటర్ లిస్ట్ అంతా బాగుందా? అంతకుముందు ఢిల్లీలో back to back back to back AAP గెలుచుకుంటూ వచ్చింది, ఓటర్ లిస్ట్ చాలా బాగుందా?
ఈవీఎంలు అన్నీ బాగున్నాయా? నిజంగా భారతీయ జనతా పార్టీ గనక ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కయ్యి ఈ ఓటర్ల లిస్టులు ఇవన్నీ మతలబులు అవన్నీ చేయాలనుకుంటే కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించండి. రెండు వందల నలభై సీట్ల దగ్గర ఎందుకు ఆగుతారండి వాళ్ళు? అదే గనక చేయాలనుకుంటే అసలు నరేంద్ర modi గారు టార్గెట్ నాలుగు వందలు, అబ్కి బార్ చార్ సో పార్ అని చెప్పి కదా modi గారి ప్లాన్, నాలుగు వందల దాకా తీసుకురావాలి అని చెప్పి, కానీ రాలేదు కదా, రెండు వందల నలభై దగ్గర ఆగారు. ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో కూడా గెలవలేదండి బీజేపీ. ఉత్తరప్రదేశ్లో చాలా తక్కువ సీట్లు వచ్చాయి, ఎంపీ సీట్లు. నిజంగా భారతీయ జనతా పార్టీ కనుక ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కై అలాంటి పనులు చేయాలనుకుంటే నాలుగు వందలు తెచ్చుకునేవాళ్ళు కదా. పోనీ నాలుగు వందలు కాకపోయినా కనీసం మూడు వందల యాభై, మూడు వందల ముప్పై, మూడు వందల నలభై తెచ్చుకునేవాళ్ళు కదా ఈసారి ఆ కార్యక్రమాలు చేయాలనుకుంటే. రెండు వందల నలభై దగ్గర ఆగిపోయి అటు చంద్రబాబు నాయుడు గారి పార్టీతో అటు నితీష్తో కలిసి నిలబడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఎప్పుడు ఈ రెండు పార్టీలు, చంద్రబాబు నాయుడు గారి పార్టీ, నితీష్, వాళ్ళిద్దరు ఎప్పుడు మద్దతు ఉపసంహరించుకున్నా ఇమ్మీడియట్గా భారతీయ జనతా పార్టీ పరిస్థితి నెక్స్ట్ ఏం చేయాలి అన్న దాని మీదకి వెళ్తుంది. మళ్ళీ వేరే వేరే స్ట్రాటజీలు వేయాలి, ఏమేం చేయాలో తెలియదు. వీళ్ళకి పూర్తి మెజారిటీ కూడా రాలేదు. మరి పూర్తి మెజారిటీ వచ్చేలాగా ఫుల్ చేసుకుంటారు కదండి, నాలుగు వందలు వచ్చేలా చేసుకుంటారు కదా. సో నువ్వు గెలవకపోతే ఇమ్మీడియట్గా బట్టకాల్చి అవతలోడి మీద వేయడము, బురద చల్లడము, ఇదొకటి రాహుల్ గాంధీకి బాగా అలవాటు అయిపోయింది. పక్కాగా రాహుల్ గాంధీకి అర్థమైందండి బీహార్ ఎలక్షన్స్లో కూడా తాము ఓడిపోబోతున్నాము అని చెప్పి. అందుకని చెప్పి ఈ డ్రామాలు స్టార్ట్ చేశాడు రాహుల్ గాంధీ. నిజానికి బీహార్ ఎలక్షన్స్లో అండి ఇలాంటి సమస్యలు ఏవి రాకూడదనే, అంటే ఒక చోట ఓటరు బుక్ చేసుకొని ఇంకో చోటు ఉన్నాడా, లేకపోతే మరణించినటువంటి వాళ్ళ ఓట్లున్నాయా, ఇవన్నీ చూసి వెతికి వాటన్నింటినీ తొలగించాలి అన్న ఉద్దేశంతో ఎస్ఐఆర్ అని చెప్పి పెట్టారు. సర్ అని చెప్పి దాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సో దానివల్ల ఏంటి అంటే ఇట్లాంటి మరణించినటువంటి వాళ్ళ ఓట్లు ఏమన్నా ఉన్నాయా, అసలు ఆ ఇంట్లో ఓటు ఉందా లేదా, ఎవరైనా రెండు చోట్ల నమోదు చేసుకున్నారా, ఇవన్నీ ఏరిపారేసే కార్యక్రమాలని నిరంతరం ఎలక్షన్ కమిషన్ చేస్తూనే ఉంటుంది. చాలా ట్రాన్స్పరెంట్గా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ అంటే బీహార్లో, బెంగాల్లో ఇవన్నీ నెక్స్ట్ చేస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తోంది, ఇవన్నీ చెక్ చేస్తాము అని చెప్పి వ్యతిరేకిస్తోంది. రాహుల్ గాంధీ ఏకంగా సుప్రీంకోర్టు దాకా వెళ్లి ఆపే ప్రయత్నం చేశారండి. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ జరగకుండా ఆపే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇన్ని దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారండి. అది విషయం. ధన్యవాదాలు.